Hello అండి, నమస్తే. Welcome to my channel Renutho kasepu. ఈరోజు మన ఛానల్లో స్పెషల్ రెసిపీ పిల్లలకి ఎంతో నచ్చే కరకరలాడే అరటికాయ ఫ్రై. పప్పు సాంబార్లోకి అయితే నంచుకోవటానికి చాలా బాగుంటాయి. పిల్లలైతే వట్టివే తినేస్తారు కూడా, అంత బాగుంటాయి. చేసుకోవటం కూడా చాలా సింపుల్. మరి వెంటనే ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ఈ అరటికాయ ఫ్రై కోసం ముందుగా 2 పచ్చి అరటికాయలు తీసుకొని పైన తొక్కంతా పీల్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా సన్నగా కట్ చేసుకుంటే లోపల దాకా ఫ్రై అయ్యి చక్కగా కుక్ అవుతాయి. ఇలా కట్ చేసుకున్న ముక్కల్ని నీటిలో వేసుకొని కొద్దిగా ఉప్పు వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వెడల్పాటి పెద్ద బౌల్ తీసుకొని అందులోకి కొద్దిగా ఉప్పు, 1 స్పూన్ కారం, పావు స్పూన్ పసుపు, అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులోనే కొద్దిగా నిమ్మరసం కూడా పిండుకోవాలి. 1-2 స్పూన్ల నిమ్మరసం అయితే సరిపోతుంది. ఇందులోనే 1 స్పూన్ గరం మసాలా కూడా వేసుకొని పెద్ద స్పూన్ తోటి 1 స్పూన్ బియ్యం పిండి, అదే స్పూన్ తోటి 1 స్పూన్ శనగపిండి కూడా వేసుకోవాలి. ఫైనల్గా ఇందులో 2 స్పూన్లు నూనె కూడా వేసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటూ కొంచెం గట్టిగా బజ్జీల పిండిలాగా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఇందులో కట్ చేసుకున్న అరటికాయ ముక్కల్ని వేసుకోవాలి, నీళ్లు రాకుండా. ఇలా ముక్కలన్నీ వేసేసుకున్న తర్వాత చేత్తోటి చక్కగా కలుపుకోవాలి. ముక్కలన్నిటికీ వేసిన ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా పట్టేదాకా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక అరగంట పాటు పక్కన పెట్టేయాలి. అరగంట తర్వాత స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో నూనె వేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. నూనె కాగిన తర్వాత అరటికాయ ముక్కల్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇలా ఒక్కొక్క పీస్ విడివిడిగా వేసుకుంటే అంటుకోకుండా ఉంటాయి. ఒక నిమిషం తర్వాత ఒకసారి కలుపుకుంటే ఇక అంటుకోవు. ఇలా మంచిగా క్రిస్పీగా అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ టైం ఏం పట్టదు, చాలా త్వరగానే వేగిపోతాయి. వేగిన తర్వాత ముక్కలన్నీ చక్కగా ఇలా పైన తేలుతూ ఉంటాయి. ఇక ఇప్పుడు మనం తీసేయటమే.
ఫస్ట్ టైం చేసే వాళ్ళకు కూడా ఈజీగా తెలియాలంటే ఇలా ముక్కలన్నీ పైకి తేలినాయి అంటే ఇక ఫ్రై అయిపోయినట్లే. మనం ఫ్రై చేసేటప్పుడు తెలుస్తుంది, గరిటకి క్రిస్పీ క్రిస్పీగా తగులుతుంటాయి. ఇక అప్పుడు తీసేయటమే. ఇలానే అన్నీ వేసుకోవాలి. అన్నిటినీ ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న తర్వాత లాస్ట్ వాయిలో 90% ముక్కలు వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో మధ్యకు చీల్చుకున్న పచ్చిమిర్చిని వేసుకోవాలి. మన ఇష్టం, ఎన్నైనా వేసుకోవచ్చు. చాలా బాగుంటాయి కదా ఇవి. అలాగే 2 రెబ్బలు కరివేపాకు కూడా వేసుకొని చక్కగా వేయించుకోవాలి.
చక్కగా వేగి ఈ ముక్కలు కూడా పైకి తేలిన తర్వాత వీటిని కూడా తీసేసుకోవటం. నేను వేయించేటప్పుడే సగం ముక్కలు పిల్లలు అటొచ్చి ఇటొచ్చి తినేశారండి, అంత బాగున్నాయి. వేడి వేడిగా తినేటప్పుడైతే చాలా క్రిస్పీగా ఉన్నాయండి. ఈవినింగ్కి మాత్రం కొంచెం మెత్తపడినాయి. మరి ఈరోజు రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే తప్పకుండా ట్రై చేస్తారు కదా. ట్రై చేశాక ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అన్నట్లు మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోని కంప్లీట్గా చూశారు కదా, నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని రోజు ఫాలో అవ్వండి. Thank you for watching. Eat healthy, stay healthy.